అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అలభ్యం అనుకున్నది లభ్యం అన్న తర్వాత ఇక వాడికి మరో ఆలోచన రాదు. సరే అయితేను వీడికి ఎప్పుడు చీకటి పడుతుందా అని అనుకున్నాడు. ఈ లోపల మధ్యలో సందు చూసుకుని ఈవిడ ఎందుకో వెళ్ళినట్టుగా వంటశాల కేసి వెళ్ళింది. వెళ్ళి చెప్పింది వీడు వస్తున్నాడు అని. అశు దుఃఖాభిభూతాయ మమ మార్జస్వ భారత. చెబుతూ చెబుతూ మాత్రం నా కన్నీళ్ళు జ్ఞాపకం పెట్టుకోమే అంది. నా కన్నీళ్లు తుడవాలి నువ్వు, మరి వాడిని ఎలా చంపుతావో ఏమిటో నాకు తెలియదు. రాత్రి వస్తాడు వాడు, వాడు మంచి పొగరుగా వస్తున్నాడు, ఒంటరిగా వస్తానని వాడికి ఇంకేం భయం లేదు అని అంటే, సరే ఈ మాట చెప్పావు నాకు చాలా సంతోషంగా ఉంది. యామే ప్రీతిస్త్వయాఖ్యాత కీచకస్య సమాగమే హత్వా హిడింబం సా ప్రీతిర్మమ ఆసీద్వరవర్ణి. వాడు వస్తాడని నువ్వు చెబితే నాకు ఎంత ఆనందం కలిగిందంటే హిడింబాసురుణ్ణి చంపినప్పుడు ఎంత ఆనందం కలిగిందో అంత ఆనందం కలిగింది. చూడండి రెండింటికి తేడా. వాడిని చంపినప్పుడు కలిగిన ఆనందం వీడు చంపించుకోవడానికి వస్తాడు అన్నమాట తెలిస్తే కలిగింది భీముడు.
కనుకనే బకాసురుడి మీదకి వెళ్ళబోతున్నాడు. ధర్మరాజు గారు ఎక్కడికో వెళ్ళాడు, వచ్చాడు. వీడు ఇంత సంతోషంగా ఉన్నాడేంటి, ఎవరి మీదైనా యుద్ధం వచ్చిందా వీడికి అని అడుగుతాడు కుంతీదేవి దగ్గరికి వెళ్ళి. వీడికి ఆనందం ఎప్పుడు కనిపిస్తుంది అంటే ఎవరితోటైనా ఇలాంటి మహావీరుడితోటి యుద్ధం రావాలి, ఎవరి మీదకైనా నువ్వు పంపించడం లేదు కదా అని చెప్పని అడుగుతారు. కానీ గహ్వరే ప్రకాశ అని ఈ హుషారులో ఏమన్నాడంటే, వాడిని ఎలా చంపుతానో చూడన్నాడు. వాడిని రహస్యంగానైనా సరే బహిరంగంగానైనా సరే గహ్వరే ప్రకాశేవ బోధయిష్యామి కీచకం అన్నాడు. నూరి పారేస్తాను వాడిని అన్నాడు. సంహరించడంలోనూ అలా చేస్తాను. వాడి తరఫున ఇంకా ఎవరన్నా ఎంతమంది వచ్చినా సరే వాళ్ళని సంహరిస్తాను. కాదయ్యా మత్స్యదేశపు రాజు సేనాధిపతి కనుక సైన్యం రావచ్చు, అందరినీ సంహరిస్తాను. రాజు అడ్డం వచ్చినా సరే అందరినీ సంహరించి పారేస్తాను. మళ్ళీ ద్రౌపదికి కూడా భయం. యథా నా సంత్యజేథాస్త్వం సత్యం వై మత్కృతే విభో నిగూఢస్త్వం తథా పార్థ కీచకం తం. ధర్మరాజు గారు మళ్ళీ నిన్ను నన్ను కలిపి అనకూడదు, మీరిద్దరు కలిసి కోపం ఉంచారు అని చెప్పని. సత్యము నిన్ను విడిచిపెట్టకుండా ఉండేటట్లుగా వాడిని రహస్యంగానే చంపు తప్ప 10 మందికి తెలిసేటట్లుగా మాత్రం చంపకు. అవును, అదొకటి మనం చూడాలి కదా, అలాగే చంపుదాం. సరే చీకటి పడింది, వెంట పెట్టుకుని తీసుకుని వచ్చింది. ముగ్గురు గారు ముందరే అక్కడ చేరుకుంది. భీముడు వెళ్ళి శుభ్రంగా పెద్ద మంచం ఒకటి ఉందన్నారు కనుక దాని మీద ముసుగు పెట్టుకు పడుకున్నాడు. ఈయన వచ్చాడు. వచ్చి మళ్ళీ పాపం వీడికి ఎన్ని సంభాషణములు కంఠపాఠం అయి ఉన్నాయో, ఎన్నిసార్లు అన్నాడో, ఎంతమంది దగ్గర అన్నాడో మామూలు ప్రారంభించాడు. అటువంటి దానం ఇటువంటి దానం అన్నాడు. నా జన్మ చరితార్థం అయింది అన్నాడు. ఇన్నాడు వీడికి సూదులు గుస్తూ ఉన్నట్టుగా ఉంది భీముడికి. కాసేపు వాడిని రంగంలోకి దిగనివ్వాలనే ఉద్దేశంతో సహిస్తున్నాడు తప్ప. అకస్మాన్ మాం ప్రశంసంతి సదా గృహగత స్త్రియ సువాస దర్శనీయశ్చ నాణ్యోస్తిత్వాదృశ పుమాన్. వీడు ఎంత నీచుడంటే నా నాడాళ్ళందరూ మెచ్చుకుంటారు అన్నాడు పైగా. ఎందుకుట? సువాసాహ, నీ అంత అందమైన వేషం వేసేవాడు ఎవడు ఉండడు, నీ అంత అందగాడు ఎవడు ఉండడు అని నన్ను మెచ్చుకుంటూ ఉంటారు అన్నాడు. ఇక్కడికి వచ్చాక ఇక భీముడు ఆగలేకపోయాడు. దిష్ట్యాత్వం దర్శనీయ, అదృష్టం ఎంత అందగాడవో నువ్వు అన్నట్టు భీముడు. అంటే కొంచెం కంకం తీసి గొంతుకు పెట్టి ద్రౌపదిలా గొంతుకు పెట్టి అన్నాడు అన్నమాట. లేకపోతే ఈ మాటలు అన్నాడా వాడు మాత్రం. అదృష్టం నువ్వు చాలా అందగాడు. దిష్ట్యా ఆత్మానం ప్రశంస, ఎంత అదృష్టం నేను నువ్వే మెచ్చుకుంటున్నావు, లేకపోతే నీ సంగతి తెలియద్దు అందరికీను, అంతటి బాగా మెచ్చుకుంటున్నావు అంటే.
నా స్పర్శ గురించి చెప్పావు నువ్వు, నా స్పర్శ లాంటి స్పర్శ నువ్వు ఇది వరకు ఎరుగుండవు, ఇక ముందర మళ్ళీ నీకు ఇటువంటి స్పర్శ ఎక్కడా లభించదు అన్నట్టు. ఈదృశస్తు త్వయా స్పర్శ స్పృష్టపూర్వో న కర్హిచిత్. ఇటువంటి స్పర్శ నీకు ఎప్పుడూ కలిగి ఉండదు ఇది వరకు, ఇక మళ్ళీ దొరికేది కాదు ఇటువంటిది. స్త్రీణాం ప్రీతికరో నాణ్య త్వత్సమ పురుషస్త్విహ. నీ మాటల వల్ల నాకు అర్థమైంది ఏమిటంటే, నీవలే స్త్రీలను ఆనంద పెట్టడం తెలిసినటువంటి వాడు ఇంకొకడు ఎవడూ లేడు అని నాకు అనిపిస్తోంది. చాలా అదృష్టం నువ్వు వచ్చావు అని లేచాట. భీమ పరాక్రమ సహసా ఉత్పత్య అన్నాడు. మహాభయంకర పరాక్రమశాలి, ఈశ్వరతుల్య పరాక్రమశాలి. హఠాత్తుగా ఒక్కసారి లేచి పట్టుకున్నాడు. రహస్య ఏమోచ పక్కపక్క నవ్వేట. నవ్వి అజ్జత్తాం భగిని పాపం కృష్యమానం మయా భువి. ఒరే, ఈ వేళ నిన్ను మీ అప్పగారు చూస్తుంది, నేను నేల మీద పారేసి నేను ఈడుస్తూ ఉంటే అంటే ఆవిడ చదువు ద్రౌపదిని అక్కడికి పంపించింది, అది కోపం. అంచేత ఈ వేళ నిన్ను మీ అక్కగారు చూస్తుంది, నేను నేల మీద నేను కుక్కని ఇడిచినట్టుగా ఈడుస్తూ ఉంటే ఆవిడ చూస్తుంది నిన్ను. ద్రక్ష్యతే అద్రిప్రతీకాశం సింహేనేవ మహాగజం. సింహము మొదలుడేనుగుని ఈడుస్తూ ఉన్నట్లుగా నేను ఈడుస్తూ ఉంటే నేల మీద పారేసి ఈ వేళ చూస్తుంది. ఇహ సైరంధ్రికి కష్టం అంటూ ఉండదు. సైరంధ్రికే కాదు, సైరంధ్రి వంటి పతివ్రతలకు బాధలనేవి ఏమీ కూడా ఉండవు అని ఈ మాటలు అనడం ఏమిటి? జగ్రాహ కేసేషు జిక్కు పడుకున్నట్ట ముందర మంచి బెసగడానికి వీలు లేకుండా. వాడు సామాన్యుడు కాదు కదా. ఎప్పుడైతే మాలిని కాదు ఎవరో ఇక్కడ ఉన్నారు అన్నాడప్పటికి ఇక వీళ్ళు ఒకరికేమో వాడికి బయటపడడం ఇష్టం లేదు, కీచకుడు తన్నులు తింటున్నాడు అని చెప్పని తెలియకూడదు మహావీరుడు. అంచేతను వాడికి రహస్య విషయం, వాడికి రహస్య భంగం కాకూడదు, వీడికి రహస్య భంగం కాకూడదు. ఇంకా 45 రోజులు ఉంది. అందుకోసమని ఇద్దరు కూడా రహస్యాన్ని అపేక్షిస్తూనే వీలైనంత నిశ్శబ్దముగా ఒకరినొకరు చంపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ధోతయామాస వేగేన వాయుశ్చండయువద్రుమం. దీన్ని పట్టుకుని వాయువు మహావృక్షాన్ని అటు ఇటు అన్ని వైపులకు తిప్పినట్లుగా వాడిని ఒకసారి ఊగించి పారేశాడు. తతస్తద్భవనం శ్రేష్టం ప్రాకంపత ముహుర్ముహు. వీళ్ళు మలయుద్ధం చేస్తూ ఉంటే ఎనవియని వెళ్ళిపోతూ ఉంటే రైలు ప్లాట్ఫారం కదిలిపోతూ ఉంటుంది, రైల్వే ప్లాట్ఫారం. అలాగా మేడ మేడ నర్తనశాల అంతా కూడా అది కదలిపోవడం ప్రారంభించింది. ప్రాకంపత అన్నాడు ఒక్కసారి, కంపించిపోవడం ప్రారంభించింది. కాసేపు ఇలా యుద్ధం చేసేటప్పటికీ వాడు కొట్టే దెబ్బలు ఊరికే తాళం వేస్తూ ఉన్నట్టుగా పడ్డం ప్రారంభించేట మీద. తను హీయమానం విజ్ఞాయ అయిపోయింది వీడి పని, వీడి క్షీణుడు అవుతున్నాడు. అది భీముడికి మిగతా వాడికి ఉన్న కోపం ఏమంటే, అర్జునుడు ఎన్ని గంటలు యుద్ధం చేసినా ప్రారంభంలో ఎలా ప్రయోగించాడో బాణము, అది ఎంత గట్టిగా తగిలిందో, ఎంత దూరం వెళ్ళి పడిందో అలాగే చివరి బాణం కూడా తగులుతుంది. అదే అర్జునుల్లో ఉన్న గొప్పతనం. భీముడికి కూడా అలాగే ఎదురుపడినటువంటి శత్రువు యొక్క పరాక్రమమును బట్టి ఈయన పరాక్రమం పెరుగుతూ ఉంటుంది. ఆంజనేయుల్లో ఉన్న శక్తి అది, భీముడిలో ఉన్నటువంటిది అది. ఇద్దరు వాయుపుత్రులు అయినందువల్ల ఇది కావాలి. అందువల్ల వాడికి అలిపి వస్తుంది. మరి తను తక్కువ వాడు కాదు, కానీ వాడు తట్టుకోలేకపోయాడు. ఈయనకి వీడి పని అయిపోయింది అని అర్థమైంది. శార్దూల పిశితాకాంక్షి గృహీత్వేవ మహామృగం. మాంసం తిందామనుకునే పెద్ద పులి పెద్ద దుప్పిని పట్టుకుని చేసినట్టుగా వాడి పట్టుందిగా భ్రామయామాస గిరగిరా గిరగిరా పైకెత్తి వాడిని తిప్పాడు. కానీ వీడు పాపం కంఠాలింగనం కోరుకుని ఇక్కడికి వచ్చాడు. తదనుగుణంగా వీడిని సంహరించాలి. మళ్ళీ దింపి వీడిని ప్రగృహ్య తరసా దౌర్భ్యాం కంఠం తస్య వృకోదర, రెండు బాహువుల మధ్యను వాడి కంఠాన్ని ఇరికించాడు. అధతం భగ్న సర్వాంగం వ్యావిద్ధ నయనాంబరం. ఇక వాడికి శరీరంలో అంతటా ఎక్కడికెక్కడ ఏ కీలుకా కీలు ఊడిపోయింది వాడికి. వ్యావిద్ధ నయనాంబరం, కళ్ళు దగ్గర నుంచి సమస్తము కూడా వాడికి తప్పుకున్నాయి. ఇలాంటి స్థితిలో ఇక అరుస్తున్నాడు వాడు బాధతోటి. ఆక్రమ్య చ కటీదేశే జానునా కీచకాధమం, సరిగ్గా మెడ దగ్గర ఇక్కడ పట్టుకుని మోకాలతోటి తను తన్నట్టు వాడిని. అపీడయత బాహుభ్యాం పశుమారమమారయతు, గొడ్డును చంపినట్టుగా చంపాడు వాడిని. ఆ విధముగా ఏమిటి మనం ఎందుకోసమని వీళ్ళిద్దరూ కొట్టుకోవడం చంపుకోవడము, దాని గురించి మనం ఇంత శ్రద్ధగా వినవలసిన అవసరం ఏమున్నది అని అంటే, భగవంతుడు చేసేటటువంటి కృత్యములలో శిష్ట రక్షణము దుష్ట శిక్షణమును రెండూ ఉండాలి. లేకపోతే ఊరికే వదిలేసేస్తూ ఉంటే అది సాగదు. అందుకే ఆయన కూడా అవతారాలు ఎత్తవలసినటువంటి ఇది వచ్చింది. ఇక మళ్ళీ ఎవరు ఈ రకమైనటువంటి కృత్యములకు పూనుకొనకూడదు. అలా గట్టిగా ఒకడికి తగిలిస్తే మళ్ళీ కొన్ని సంవత్సరాల దాకా అది జ్ఞాపకం ఉండగా మిగతా ఇది రాదు. అది కొంచెం కాఠిన్యముగా సుకుమారమైన హృదయం కల వాళ్ళకి అనిపించవచ్చును అనుకోండి. కానీ వాడు చేసే పనులు వాళ్ళు ఎన్ని సంసారములు ధ్వంసమైపోయాయో, ఎంతమంది ఎన్ని బాధలు పడ్డారో, మరి దాన్ని అది చూసేటటువంటి వాడు ఎవడుంటాడు? అంచేతను ఇది మనము అక్కర్లేనిదిగా అనుకోవడానికి వీలు లేదు. ఇది భగవత్ కృత్యములలో ముఖ్యమైనటువంటిది. ఇలాగ వీడిని చేసి శాంతిని లబ్ధాస్మి. ఒరే వాడికి తెలియాలి, వాడికి నువ్వు ఇలా చేసావు, మాలిని ఇలా పరాభవించావు, అంచేత నిన్ను పూర్తిగా సంహరించి ఇంకా నీ తరఫున వాళ్ళు వస్తే వాళ్ళని చేసి అప్పుడు నేను శాంతిని నేను పొందుతాను అని ఒక విచిత్రమైన గంధర్వులు చంపారు అన్నది అనిపించాలి. అందుకోసం వాడిని ఒక పెద్ద ఫుట్బాల్ లాగా వాడిని తయారు చేసేటండి.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.